ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతి దేవతాభ్యో నమః. మాతా మహాసరస్వతి నమః. సమస్త సద్గురు గురుదక్షిణామూర్తయే నమః. మన డాక్టర్ జంధ్యాల గురూజీ గారి యూట్యూబ్ ఛానల్ చూస్తున్న వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా, భక్తులందరికీ కూడా జగన్మాత శ్రీ చక్రస్వరూపిణి పార్వతీమాత దివ్య ఆశీస్సులు తెలియజేస్తూ లింగరూప శని భగవాన్ యొక్క కృప మీ అందరికీ లభించాలని కోరుకుంటూ శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, శ్రావణ మాసం, శుద్ధ చవితి, గురువారం. ఈరోజు రాత్రి 9:47 వరకు, అలాగే ఉత్తర ఫల్గుని నక్షత్రం రాత్రి 10:07 వరకు, అమృత గడియలు మధ్యాహ్నం 2:10 నుండి 3:56 వరకు, దుర్ముహూర్తం ఉదయం 9:59 నుండి 10:50 వరకు, తిరిగి మధ్యాహ్నం 3:05 నుండి 3:56 వరకు, అలాగే సూర్యోదయం ఉదయం 5:44, సూర్యాస్తమయం సాయంత్రం 6:28. ఈరోజు ముఖ్యంగా 8వ తారీఖు 8వ నెల 2024 సంవత్సరం గురువారం. గురువారం అంటేనే గురువు చాలా ప్రీతికరమైంది కాబట్టి గురువు యొక్క కృప కొరకు ఇక ద్వాదశ రాసుల వారు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఈరోజు. ముఖ్యంగా మేషరాశి. ఈ రాశి వారికి ద్వితీయ స్థానంలో గురువు వాక్కారకుడై ఉన్నందువల్ల గురు కృప కొరకు అశ్వత్థ వృక్షము అనగా రావి చెట్టు వద్ద ఒక 5 ప్రదక్షిణలు గావించుట, కొంచెము మధువు అనగా తేనె ప్రసాదంగా స్వీకరించడం ద్వారా సంపూర్ణమైన వాక్శుద్ధి, విద్యలో ఉత్తీర్ణత సాధించే అవకాశం ఈరోజు సంపూర్ణంగా లభిస్తుంది. కాబట్టి తమ యొక్క ప్రయత్నాలు సాగించి విజయం పొందాలని కోరుకుంటూ వృషభ రాశి. వృషభ రాశి వారికి రాశి స్థానంలోనే ఈ యొక్క గురువు కుజ భగవానుడు వల్ల గురుమంగళ యోగము అంటారు. వీరు ముఖ్యంగా ఈరోజు ఎరుపు రంగు వస్త్రములు ధరించుట, అట్లాగే ఏదైనా ఒక దివ్యక్షేత్రంలో అమ్మవారి కుంకుమ ధారణ చేయుట, అమ్మవారికి ప్రీతికరమైనటువంటి వస్త్రము ఎరుపు రంగు వస్త్రము గాజులు సమర్పించినట్లయితే సంపూర్ణమైన భూకారకు సంబంధించిన సర్వదోషములు తొలగిపోయి సంపూర్ణమైన ఉన్నత స్థితి పొందే గొప్ప అవకాశము, సర్వకార్యముందు విజయప్రాప్తి పొందే గొప్ప అవకాశం ఈరోజు వీరికి ప్రాప్తిస్తుంది. అట్లాగే మిథున రాశి. మిథున రాశి పరంగా మనం గమనించినట్లయితే ఈ రాశి వారికి ఈరోజు వారాధిపతి అయిన గురువు వ్యయ స్థానంలో ఉన్నందువల్ల గురు కృప కొరకు ఏదైనా ఒక దివ్యక్షేత్రంలో ఒక బ్రాహ్మణోత్తముకి కదలీ ఫలములు అనగా అరటి పనులు తీసుకువెళ్ళి వారికి తాంబూలంగా సమర్పించి వారికి దివ్య ఆశీస్సులు తీసుకున్నట్లయితే సర్వకార్యములందు విజయప్రాప్తి, ధనపరంగా రాబోయే సమస్యల నుంచి బయటపడే అవకాశము, కోర్టు వ్యవహార పరంగా కూడా తగిన జాగ్రత్తలు తప్పక తీసుకొని శుభ ఫలితాలు మీరు పొందాలని ఆకాంక్షిస్తూ కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తున్నాను. కర్కాటక రాశి పరంగా మనం గమనించినట్లయితే ఈరోజు ఈ రాశి వారికి రాశి స్థానంలోనే సూర్యభగవానుడు, ద్వితీయాధిపతి అయిన సూర్యభగవానుడు రాశి స్థానంలో ఉండడం, గురువు ఏకాదశ కారకుడై ఉన్నందువల్ల అయితే ముఖ్యంగా ఈరోజు వీరు ఏదైనా ఒక దివ్యక్షేత్రంలో ఆది దంపతులైనటువంటి పార్వతీ పరమేశ్వర క్షేత్రము కావచ్చు, లేదు అలివేలు మంగాసమేత వెంకటేశ్వర ఏదైనా ఒక దివ్యక్షేత్రంలో కొంచెం నువ్వుల నూనె తీసుకువెళ్ళి సమర్పించడం కానీ, లేదు గణపతి వెలిసినటువంటి దివ్యక్షేత్రంలో తెల్ల నువ్వులు కానీ చెరుకు గడలు కానీ తీసుకువెళ్ళి స్వామివారికి నివేదన సమర్పించినట్లయితే రాబోయే అనేక రకాల సమస్యల నుంచి బయటపడే అవకాశము, ప్రయాణంలో జరిగే ఆటంకాల నుంచి బయటపడే అవకాశం తప్పక లభిస్తుందని, తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలియజేస్తూ సింహరాశిలోకి ప్రవేశిస్తున్నాను. సింహరాశి భక్తులారా, సింహరాశి అంటేనే ఈ యొక్క రాశి వారికి ఈరోజు మనం గమనించినట్లయితే ఉద్యోగపరంగా తగిన జాగ్రత్తలు తీసుకోవటం, కోర్టు వ్యవహారాల్లో కొంచెం మెలకువగా ఉండటము, స్నేహితులు అనే వారి మధ్య కొంచెం ఈరోజు జాగ్రత్త తీసుకున్నట్లయితే అనేక రకాల ధనపూర్వకమైన సమస్యల నుంచి బయటపడే అవకాశం, నిందల నుండి బయటపడే అవకాశము, అంతేకాకుండా మనకు గృహస్థానములో దొంగతనాలు జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క సింహరాశి వారు వీలైనంత వరకు అజాగ్రత్తను వదిలేసి జాగ్రత్తతో మెలుకోవడం ఎంతైనా మంచిదని తెలియజేస్తూ, ఈరోజు ముఖ్యంగా గోధుమ పిండితో చేసిన ఆహారం ఎవరికైనా పేదలకి పంచడం ద్వారా, లేదు చేపలకి కానీ ఒక గోమాతకి కానీ గోధుమ పిండితో బెల్లం కలిపి ప్రసాదంగా సమర్పించడం ద్వారా కొన్ని రకాల సమస్యల నుంచి బయటపడే అవకాశము, సరైన నిర్ణయం తీసుకునే అవకాశం సంపూర్ణంగా లభిస్తుందని సింహరాశి వారికి తెలియజేస్తూ, కన్యారాశి పరంగా మరి మనం గమనించినట్లయితే ఈ యొక్క రాశి వారికి భాగ్యస్థానం సంపూర్ణమైన యోగాన్ని అందిస్తూ ఉంది. కాబట్టి ఈరోజు విద్యపరంగా ఒక మంచి నిర్ణయాలు తీసుకునుట, లేదు ఉద్యోగపరంగా ఏదైనా ఒక ఆలోచన విధానంతో పెద్దలను కలిసి వారి యొక్క సలహా సంప్రదింపులతోటి మనం ముందరకు కానీ వెళ్ళినట్లయితే మీరు చేయు ప్రయత్నాలు అన్నీ కూడా సంపూర్ణమైన విజయాన్ని అందిస్తాయని మీకు తెలియజేస్తూ, ఈరోజు ముఖ్యంగా వీరు కొంచెము ఏదైనా ఒక దివ్యక్షేత్రం పాలతో అభిషేకం చేయించుకోవడం చాలా ప్రధానమైనదని తెలియజేస్తూ ఇక కన్యారాశిలో నుంచి తులారాశిలోకి ప్రవేశిస్తాం. తులారాశి పరంగా మనం గమనించినట్లయితే వీరు ముఖ్యంగా నూతన వ్యాపారాలకు సంబంధించి ఏదైనా పెట్టుబడులు పెట్టేవారు కానీ, ఇక భూమి మీద పెట్టుబడులు పెట్టేవారు కానీ ఈరోజు కొంచెం జాగ్రత్త వహించి ఆది దంపతులైన పార్వతీ పరమేశ్వరులకు నమక చమకములతో అభిషేకమును గావించినట్లయితే రాబోయే భూ వ్యాపార సమస్యలు కానీ, వ్యాపారంలో నూతన ఆలోచన విధానంలో జరిగే అనేక రకాల అనర్థాల నుంచి బయటపడే అవకాశం, కొంచెం జాగ్రత్త వహించడం కూడా చాలా ప్రధానమైనదని కోరుకుంటూ వృశ్చిక రాశిలోకి ప్రవేశిస్తున్నాను. వృశ్చిక రాశి పరంగా మనం గమనించినట్లయితే వీరు చేయ ప్రయత్నాలన్నీ కూడా ఈరోజు సంపూర్ణమైన శుభ ఫలితాలు పొందే గొప్ప అవకాశం. అయితే కుటుంబ పరంగా సమస్యలు ఒకరికొకరు అర్థం చేసుకోలేక కొంచెం ఇబ్బందులు జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈరోజు వీరు స్నానం ఆచరించే సమయంలో కొంచెము లవణము నీటిలో వేసుకుని స్నానం ఆచరించుట, అట్లాగే కొంచెము జమ్మి ఆకు దగ్గర ఉంచుకోవడం ద్వారా ఒకరికొకరికి పరస్పర సహాయ సహకారం అందించుకుంటూ ఒకరి యొక్క మనోభావాలతోటి ఆలోచన పరిగణన తీసుకుంటే అవకాశం ఈ యొక్క వృశ్చిక రాశి వారికి లభిస్తుందని, సంపూర్ణమైన శుభ ఫలితాలు సంపూర్ణంగా పొందే అవకాశం ఈరోజు వీరికి ప్రాప్తిస్తుందని తెలియజేస్తూ ధనుసు రాశి వారు ఈరోజు ముఖ్యంగా దూర ప్రయాణం చేస్తున్నటువంటి వారు, అట్లాగే ఎవరికన్నా నోట్లు రాసిస్తున్నటువంటి వారు, వ్యాపార లావాదేవీలు జరుపుకుంటున్నటువంటి వారు కొంచెం జాగ్రత్త వహించడం, ధనపరంగా జాగ్రత్త వహించడమే కాకుండా ఆలోచన స్థితి కూడా కొంచెం సరైన మార్గంలో నడుచుకునే విధానంతో కానీ ఉన్నట్లయితే అనేక రకాల సమస్యల నుంచి బయటపడే అవకాశం ఉందని, అంతే కాకుండా గురుమంగళ యోగ కారకుడై ఉన్నాడు కాబట్టి కొంచెం ఆలోచన జాగ్రత్త తీసుకున్నట్లయితే అనేక రకాల శుభ ఫలితాలు పొందుతారని ఈరోజు మీ యొక్క ధనుసు రాశి వారి విభూతి ధారణ చాలా ప్రధానమైనదని తెలియజేస్తూ మకర రాశిలోకి ప్రవేశిస్తున్నాను. మకర రాశి పరంగా మనం గమనించినట్లయితే రాశికి ద్వితీయాధిపతి శని భగవానుడు వాక్కారకుడై ఉండడం, అంతేకాకుండా పంచమ స్థానంలో గురువు వీరి విద్యలో ఉత్తీర్ణత సాధించుటకు నూతన ఆలోచన విధానం కానీ, లేదు ఒక ఎక్స్పెరిమెంట్ చేసే వాళ్ళు కొంచెం జాగ్రత్త వహించి ఒక మంచి ఆలోచనతో ముందరకు వెళ్ళడం కానీ, ఏదైనా ఒక పరిష్కారం కొరకు సమయాన్ని చూసుకున్న ఈరోజు దాని మీద శ్రద్ధ పెట్టినట్లయితే సంపూర్ణమైన విజయప్రాప్తి తప్పక పొందుతారని, ఈ యొక్క మకర రాశి వారు ఏదైనా దివ్యక్షేత్రంలో స్వామివారికి నీలవర్ణ వస్త్రమును సమర్పించడం చాలా ఉత్తమమైనదని, మీరు ధరించే వస్త్రంలో కూడా ఈరోజు నీలవర్ణ వస్త్రమును ధరించడం ద్వారా అనేక రకాల శుభ ఫలితాలు పొందుతారని తెలియజేస్తూ మకర రాశిలో నుంచి కుంభరాశిలోకి ప్రవేశిస్తున్నాను. కుంభరాశి పరంగా మనం గమనించినట్లయితే రాశి స్థానంలోనే శని భగవానుడు, అంతేకాకుండా చతుర్థ కుటుంబ స్థానంలో గురువు యోగకారకుడై ఉన్నందువల్ల వీరు చేయ వ్యాపారంలో, విద్యలో కానీ ఉత్తీర్ణత సాధించే గొప్ప అవకాశం. విదేశ ప్రయాణానికి సంబంధించినటువంటి వారికి మంచి నిర్ణయం తీసుకుంటున్నప్పుడు ఈరోజు వీలైనంత వరకు ధూమ్రవర్ణ వస్త్రమును ధరించడం కానీ, లేదు ధూమ్రవర్ణ వస్త్రం పుష్పములతోటి భగవంతుని ఆరాధించడం కానీ, ఏదైనా ఒక దివ్యక్షేత్రంలో కొంచెము మినుములు దానంగా సమర్పించడం కానీ చేసినట్లయితే ఇక కుంభరాశి వారికి సంపూర్ణమైన శుభ ఫలితాలు పొందుతారని, శుభ ఫలితాలు పొందడమే కాకుండా ఉన్నత స్థితి అధిరోహిస్తారని తెలియజేస్తూ మీనరాశిలోకి ప్రవేశిస్తున్నాను. మీనరాశి పరంగా వీరు గమనించినట్లయితే ఏలినాటి శనీశ్వరం ప్రభావం నిదానంగా తగ్గుదల జరుగుతూ ఉన్నది కాబట్టి అవకాశం ఉన్నటువంటి వారు ఈరోజు కొంచెం నువ్వులు చిమ్మిలి ప్రసాదంగా స్వీకరించడం కానీ, నర్సింగుల దివ్యక్షేత్రంలో వెలిసిన శని భగవానికి పూజా కార్యక్రమాల కొరకు నువ్వుల నుండి తీసుకొచ్చి సమర్పించడం కానీ చేసినట్లయితే, ఎందుకంటే సమర్పించడం ఎందుకన్నా అంటే శని భగవానికి ఇక్కడ జరుగుతున్నది ప్రతి శనివారం తైలాభిషేకం జరుగుతుంది కాబట్టి మిగిలిన రోజులు అభిషేకం కొరకు వచ్చిన వారు అక్కడ నూనె భగవంతుని ప్రసాదిస్తే ఆ యొక్క దీపారాధన కొరకు వినియోగించి సంపూర్ణమైన శుభ ఫలితాలు ఆ భగవంతుడు అందించే విధంగా ఆ యొక్క కృప లభిస్తుంది. కాబట్టి సరైన విధానంతో సరైన నిర్ణయములు తీసుకొని విజయం పొందాలని ద్వాదశ రాశుల వారికి తెలియజేస్తూ, అంతేకాకుండా మన Dr Jandyala Sastry YouTube channel వీక్షిస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని 10 మందికి తెలియజేసి ప్రతిరోజు ఇదే విధంగా మీకు అందించడం జరుగుతుంది. సంపూర్ణమైన శుభ ఫలితాలు పొందాలని ఈరోజు ముఖ్యంగా ఈ యొక్క ద్వాదశ రాశుల వారికి ఒక లక్కీ నెంబర్, అదృష్ట సంఖ్యగా ఈరోజు మనం పరిగణలోకి తీసుకున్నట్లయితే 7వ నెంబర్ చాలా ప్రధానమైనదని తెలియజేస్తూ సంపూర్ణమైన శుభ ఫలితాలు తప్పక పొందాలని కోరుకుంటూ అంతేకాకుండా ఈరోజు పుట్టినరోజు, పెళ్లి రోజు జరుపుకున్న వారందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఎగ్జామ్స్ రాస్తున్నటువంటి విద్యార్థులు ఉత్తీర్ణత సాధించాలని ఒక గురువుగా ఆశీర్వదిస్తూ ఈరోజు నెల్లూరు వస్తున్నాను. పరిసర ప్రాంతాల వారు వచ్చి జాతక చక్ర పరిశీలన చేసుకుంటారని కోరుకుంటూ శతమానం భవతి శతాయు పురుషశతేంద్రియ ఆయుషేవేంద్రియే ప్రతిష్టతి మనస్ఫూర్తిగా దీవిస్తూ 17వ తారీఖు శని త్రయోదశి పర్వదినం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ తెలుసుకొని స్వామివారి కృపకు పాత్రలు కావాలని కోరుకుంటూ మీ రామకృష్ణ స్వామి, నర్సింగోలు.